ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? తమిళ చూస్తుంటే అర్థమైపోయినట్టుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రాగి దోశ. చాలా మంచిదండి రాగి దోశ పిండి. రాగి దోశ కావాల్సిన పదార్థాలు: వన్ కప్ రాగి పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి, తురిమిన బెల్లం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ముందుగా బౌల్ తీసుకొని వన్ కప్ రాగి పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి. గోధుమ పిండి యాడ్ చేసుకుంటే మనకి దోశ చాలా చక్కగా వస్తుంది, రాగి దోశ. హాఫ్ కప్ సరిపోతుంది గోధుమ పిండి. తురిమిన బెల్లం తురిమిన బెల్లం యాడ్ చేసుకుంటే తొందరగా కరిగిపోతుంది, గెడ్డలు లేకుండా. తగినంత వాటర్, మిక్సర్ తోటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా ఇలా కలుపుకోవాలి. మనం దోశ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలాగే జారుగా వచ్చేలా కలుపుకోవాలి రాగి దోశకు కూడా. అప్పుడే మనకి దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది కదా. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కరిగిపోయింది, ఉండలు ఎక్కడా లేకుండా. చూడండి, ఇలా వచ్చింది కదా. కొంచెం చిక్కగా అనిపిస్తుంది. కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకున్నామంటే కొంచెం జారుగా అవుతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఆ వాటర్ సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసామంటే మొత్తం మిక్స్ అయిపోయిద్ది. చూడండి, ఇలా జారుగా ఉంటే సరిపోతుంది. రాగి దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. చూడండి, పది నిమిషాల తర్వాత బెల్లం అంతా కరిగిపోయి చూడండి ఎంత చక్కగా బాగా రెడీ అయిందో దోశ దోశ పిండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం ఇంకా దోశ పోసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి దోశలాగా పెనం మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే దోశ దోశ బాగా వస్తుంది, రాగి దోశ.
ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. సిమ్ములో పెట్టే మనం దోశ పోసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది దోశ. సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, లోపలంతా క్రంచీ క్రంచీగా తయారైద్ది. చూడండి, అట్ల కాడతోటి ఇలా సైడ్స్ అంతా ఇలా తీసామంటే మనకు దోశ బాగా బాగా వస్తుంది దోశ. చూడండి ఎంత చక్కగా వచ్చిందో దోశ, రెడ్ కలర్లో వచ్చింది కదా. సిమ్లో కాల్చుకుంటే ఇలా నిదానంగా రెడ్ కలర్లో కాలుద్ది. ఇటువైపు రెడ్ కలర్లోకి వచ్చింది. ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఇంకో దోశ పోసుకుందాం, రాగి దోశ. రాగి పిండి చాలా మంచిదండి హెల్త్కి. అలాగే మనం దీంట్లో బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి బెల్లంలో ఐరన్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది రాగి దోశ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ దోశ కూడా చాలా చక్కగా వచ్చింది కదా. ఇలా సిమ్లో పెట్టి నిదానంగా చేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. ఇదిగో కాలిందండి దోశ, ప్లేట్లో తీసేసుకుందాం. రాగి దోశ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా చూడాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.